హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి కజ్జికాయలు చేస్తున్నానండి. వీటికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం. ముప్పావు మైదా, ఏంచిన శనగపప్పు అండి. నేను కొలత కోసం ఇదిగోండి ఈ డబ్బా తీసుకున్నాను. ఈ డబ్బా కొలత ప్రకారం నేను అన్నీ తీసుకున్నానండి. ఏంచిన శనగపప్పు, ఉప్మా రవ్వ, ఎండు కొబ్బరి, ఈ డబ్బా సగం పంచదార తీసుకున్నాను. అలాగే ఒక కుంది బెల్లం, యాలకులు, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్, ఉప్పు, ఒక స్పూన్ నెయ్యి కానీ డాల్డా కానీ. మైదా తీసుకుని దానిలో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ మరీ ఎక్కువ వేయకూడదు, కొంచెం చూసి వేసుకోండి, తెలిసిద్ది కదా. అలాగే ఒక స్పూన్ నెయ్యి. ఇది మొత్తం చక్కగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత దీనిలో వాటర్ పోసుకుని పిండి అనేది పిసుక్కోవాలి. పిండి అనేది కలుపుకోవాలన్నమాట. వాటర్ అది చూసి పోసుకోవాలండి. పిండి ఇలా పిసుకుని పక్కన పెట్టుకోవాలి. దీని మీద క్లాత్ కానీ అది ఇది ఒక టూ అవర్స్ కనుక నానితే నానితే మంచిగా చేసుకోవడానికి మనకి బాగుంటుంది అనమాట. ఇంకా పిండి అనేది ఇంకా మెత్తబడిద్ది. ఏంచిన శనగపప్పు మిక్సీ పట్టుకోవాలన్నమాట మెత్తగా. ఏంచిన శనగపప్పు మెత్తగా పట్టుకున్నానండి, ఒక పక్కన పెట్టుకోవాలి దీన్ని. అలాగే పంచదార కొంచెం పలుకు పలుకుగా ఉందండి, అందుకని పంచదార కూడా కొంచెం మిక్సీ పట్టుకుంటున్నాను నేను. దానిలోనే యాలకులు కూడా వేసి మిక్సీ పట్టుకుంటున్నాను అనమాట. పంచదార పౌడర్ అండి. అలాగే ఎండు కొబ్బరి కూడా మిక్సీ పట్టుకోవాలి. ఎండు కొబ్బరి కూడా మిక్సీ పట్టానండి. ఉప్మా రవ్వ అండి, ఇది పచ్చివాసన పోయేలాగా కొంచెం వేపుకోవాలి. స్టవ్ వెలిగించి బాండ పెట్టి దీనిలో ఉప్మా రవ్వ వేస్తున్నాను. రవ్వ అయితే చక్కగా వేగిందండి, తీసి పక్కన పెట్టుకున్నాను అనమాట. అలాగే బెల్లం అనేది తురుముకోవాలండి. నాకు తురవటం రాదు కాబట్టి నేనైతే ఇలా కొంచెం సుత్తితో కొట్టుకున్నాను. దీనిలో శనగపిండి పోసుకోవాలి ఇప్పుడు. అదేనండి ఏ పక్కన పెట్టుకున్నటువంటి మిక్సీ పట్టినటువంటి ఏంచిన శనగపప్పు పొడి వేసుకోవాలి. బాగా కలుపుకోవాలన్నమాట. అలాగే కొబ్బరి పొడి వేసుకుని బాగా కలపాలండి. అలాగే పంచదార పౌడర్ కూడా. అలాగే వేపి పక్కన పెట్టుకున్నటువంటి ఉప్మా రవ్వ కూడా దీనిలో వేసుకుని కలుపుకోవాలండి.
దీనిలో బెల్లం అనేది చూడండి కొంచెం ఇలా ఉంది కదా, అందుకని చెప్పేసి నేను ఒకసారి దీన్ని మిక్సీ పట్టుకుంటున్నాను. మిక్సీ పడుతున్నాను అనమాట. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి కొంచెం. చూడండి బెల్లం అనేది చక్కగా నలిగిపోయిందనమాట. చూడండి బెల్లం అనేది చక్కగా కరిగిపోయింది, నలిగిపోయింది అనమాట. దీ తీపి సరిపోయిందా లేదా అనేది మనం చూసుకోవచ్చు. సరిపోకపోతే ఇంకొంచెం పంచదార వేసుకుని పౌడర్ పట్టుకుని వేసుకోవచ్చు అండి. తీపి మనం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. ఎక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం పంచదార అనేది కొంచెం తగ్గించేసుకోవచ్చు అనమాట. తీపి అయితే మాత్రం కరెక్ట్గా సరిపోయింది. దీన్ని ప్రాసెస్ ఇదైతే అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టుకుంటున్నాను. పిండి నానబెట్టుకుంటే చూడండి ఎలా సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ఉండలు చేసుకోవాలన్నమాట. ఇలా ఇంత చిన్న చిన్నవి బాల్స్ చేసుకుని చపాతీ కర్రతో చేసుకోవాలన్నమాట. కొంచెం పొడి మైదాపిండి తీసుకోవాలండి. దీన్ని ఇలా చపాతీ కర్రతో చేసుకోవాలి. ఇలా చాలా పల్చగా రుద్దుకోవాలి. దీన్ని ఇలా తీసుకుని కజ్జికాయల చెక్క ఉండదు కానీ దానిలో పెట్టుకోవాలి. ఇలా ఒక గెరిటతో ఇలా తీసుకుని దీనిలో వేసుకోవాలండి. దీనిలో ఎంత సరిపోతుందో చూసుకోవాలి, లేకపోతే కాయలు పట్టదనమాట. ఇలా గట్టిగా వచ్చిన తర్వాత పైన ఉన్న పిండిని తీసేయాలి. ఇలా ఇలా దీనిలోంచి తీసి ఒక ప్లేట్లో అనమాట మనం పెట్టుకోవాలి. ఇలా ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా ప్రెస్ చేసేటప్పుడు ఇది లీక్ అవ్వకుండా ఉండటానికి ఇలా దీని వాటర్తో ఇలా తడి చేయాలండి. అప్పుడు ఇది అతుక్కుపోతుంది, లీక్ అవ్వదు అనమాట మనం ఆయిల్లో వేసినప్పుడు. అలా చేయకపోతే లీక్ అయిద్ది. ఇందాక నేను వీడియోలో అది స్కిప్ అయిపోయిందనమాట దాని వరకు. ఇలా చేసుకుని దీనికి ఇలా పైన ఉన్నది అనేది ఇలా తీసేయాలన్నమాట. డీప్ ఫ్రైకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అయితే చక్కగా కాగిపోయిందండి. ఇప్పుడు దీనిలో మనం ముందుగా చేసి పెట్టుకున్నటువంటి కజ్జికాయలు వేసుకోవాలి. ఇవి ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి. ఇలా ఇదిగో ఇలా ఎర్రగా కాలిన తర్వాత తీసేసుకోవాలన్నమాట వీటిని. దానిలో పెట్టుకోవాలి.
కజ్జికాయలు అయితే చేసేసానండి, రెడీ అయిపోయినాయి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.